Hi hello నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా థర్డ్ టాపిక్ దేశాలు-కరెన్సీ. దీంట్లోని ఒకే కరెన్సీ ఉన్న దేశాలకు సంబంధించిన కోడ్స్ అయితే చూద్దాము. నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క కరెన్సీ ఉంటుంది, అవి నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మధ్య మధ్యలో మీరు స్కిప్ చేసినట్లయితే మీకు కంటెంట్ అయితే అదే కోడ్స్ కట్ అయిపోతూ ఉంటే మీకు అర్థం కాదు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. మీ చేసే సపోర్ట్ ద్వారా ఇంకా వీడియోస్ చేయాలని తప్పని ఉంటుంది. సో ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా.
Currency dinar. Libya, Jordan, Bahrain, Yugoslavia, Kuwait, Algeria, Tunisia, Iraq. ఈ 8 దేశాల్లో కరెన్సీ దీనార్. ల్యాబ్లో ఉన్నప్పుడు జోరుగా రెయిన్ వచ్చింది. దీనా you go, white అలర్జీతో ట్యూషన్కు రాకు. ల్యాబ్ అంటే ఇక్కడ లిబియా, జోరుగా రెయిన్, జోర్ అంటే జోర్డాన్, బహ్రైన్, బహ్రైన్ పేరులోనే రైన్ అని ఉంది, సో బహ్రైన్. దీనా అంటే ఇక్కడ అమ్మాయి పేరండి. యుగోస్లేవియా, you go నీవు వెళ్ళు, you go Yugoslavia. White అలర్జీతో, white అంటే కువైట్, అలర్జీ అంటే అల్జీరియా. ట్యూషన్కు ఇంకా రాకు, ట్యూషన్ అంటే టునీషియా, రాకు అంటే ఇరాక్. ల్యాబ్లో ఉన్నప్పుడు జోరుగా రెయిన్ వచ్చింది. దీనా you go, white అలర్జీతో ట్యూషన్కు రాకు. Next currency peso. ఈ 7 దేశాల్లోని కరెన్సీని పెసో అని పిలుస్తారండి. సో ఆ 7 దేశాలు చూద్దాం. Argentina, Philippines, Mexico, Chile, Uruguay, Cuba, Colombia. ఇప్పుడు కోడ్ చూస్తే అర్జెంటుగా ఫిలిప్స్ కంపెనీ మిక్సీ కొనాలని పైసలు పట్టుకొని చలిలో ఊరు వెళ్ళాను. అక్కడ క్యూ కొలవలేనంతగా ఉంది. అర్జెంటుగా అంటే Argentina. Philips company తెలుసు కదండి. ఫిలిప్స్ కంపెనీ అంటే ఇక్కడ ఫిలిప్పైన్స్. మిక్సీ కొందాం అంటే మిక్సీ అంటే మెక్సికో. పైసలు పట్టుకొని అంటే పెసో. చలిలో, చలి అంటే ఇక్కడ చిలీ. ఊరు వెళ్ళాను, ఊరు అంటే ఇక్కడ ఉరుగ్వే. అక్కడ క్యూ చూస్తే కొలవలేము, క్యూ అంటే ఇక్కడ క్యూబా. కొలవలేము అంటే కొలంబియా. అర్జెంటుగా ఫిలిప్స్ కంపెనీ మిక్సీ కొనాలని పైసలు పట్టుకొని చలిలో ఊరు వెళ్ళాను. అక్కడ క్యూ కొలవలేనంతగా ఉంది.
Currency euro.
Cyprus, Greece, Austria, Slovenia, Slovakia, Finland, Monaco, Italy, France, Belgium, Ireland, Latvia, Spain, Portugal, Estonia, Germany, Netherland, Kosovo, Malta, Luxembourg. నేను ఏ విధంగా అయితే రాశానో మీరు కూడా నోట్బుక్లో అలా రాసుకున్నట్లయితే కోడ్ ఈజీగా ఉంటుందండి. ఈ 20 దేశాల్లోని కరెన్సీ యూరో. దీన్ని ఒక సన్నివేశంలాగా నేను చెప్తాను, మీరు వీలైతే నోట్బుక్లో రాసుకోండి, లేదా ఒక 2-3 టైమ్స్ మీరు విన్నట్లయితే ఈజీగా మీరు ఐడెంటిఫై చేయగలరు. హీరో సాయి గ్రేస్ చూస్తుంటే ఆసియాన్ని స్లో చేసేలా లేడు పిన్ని. మొన్న ఈటా సోప్తో ఫ్యాన్ స్నానం చేసి ఫ్యాన్ కింద కూర్చొని బజ్జీలు తింటూ ఉన్నప్పుడు ఐరన్ లాటి తగిలింది. పెయిన్ వస్తుందని ఒకటే పోరు. ఈస్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే జ్వరం కాదు నెదడు కోసుకుంది, మళ్ళీ నెదడు పనిచేయాలంటే 1,00,000 అవుద్ది. సో ఇప్పుడు కోడ్ చూసాం కదా ఫ్రెండ్స్, దీని వివరణ ఏంటో మరొకసారి చూద్దాం ఫ్రెండ్స్. హీరో సాయి గ్రేస్ చూస్తుంటే, హీరో అంటే ఇక్కడ యూరో, సాయి అంటే సైప్రస్, గ్రేస్ అంటే ఇక్కడ గ్రీసు, ఆసియం ఆస్ట్రియా, ఆసియం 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 ఆస్ట్రియా. స్లో చేసేలా లేడు, స్లో అంటే ఇక్కడ స్లోవేనియా, స్లోవాకియా. లేడు పిన్ని, పిన్ని అంటే ఫిన్లాండ్. మొన్న ఈటా సోపుతో, మొన్న అంటే మొనాకో, ఈటా సోప్తో అంటే ఇక్కడ ఇటలీ. స్నానం చేసి ఫ్యాన్ కింద, ఫ్యాన్ అంటే ఫ్రాన్స్. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో ఈ యొక్క దేశాలని ఏ పదంతో యూజ్ చేశానో అదే పదాన్ని నేను ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ముందు వీడియోస్లో, జీకే వీడియోస్లో ప్రతి పదాన్ని, ప్రతి దేశాన్ని ఒకే పదంతో నేను ఉపయోగించుకుంటూ వస్తున్నాను. మీకు ఫ్యాన్ అనేసరికి ఫ్రాన్స్ గుర్తొచ్చేలాగా, బజ్జీ అంటే బెల్జియం గుర్తు వచ్చేలాగా ప్రతి పదాన్ని ఒకేలాగా ఒకే పదంతో యూజ్ చేసుకుంటూ వస్తున్నాను. బెల్జియం, బజ్జీలు తింటూ అంటే బెల్జియం. ఐరన్ లాటి, ఐరన్ అంటే ఇక్కడ ఇరాన్ కాదండి. ఇరాన్ అనేది దేశంలో నేను పదాన్ని ఏ విధంగా వాడుకున్నాను అంటే రాను అనే పదాన్ని వాడుకున్నాను, రాను అని. కానీ ఇక్కడ ఐర్లాండ్, ఇక్కడ ఐరన్ మాత్రం తీసుకున్నాను. ఇరాన్ అని మాత్రం అనుకోవద్దండి. ఇరాన్కి రాను అనే పదాన్ని వాడుతాను. తర్వాత వీడియో చేసినా ముందు వీడియోలో చేసినా రాను అని మాత్రమే వాడుతాను. ఐరన్ అంటే ఇక్కడ ఐర్లాండ్. లాఠీ తగిలింది, ఐరన్ లాఠీ తగిలింది. ఐరన్ లాఠీ, లాఠీ అంటే ఇక్కడ లాట్వియా.
పెయిన్ వస్తుందని ఒకటే పోరు. పెయిన్ అంటే ఇక్కడ స్పెయిన్, పోరు అంటే పోర్చుగల్. దాంతో ఈస్ట్ డాక్టర్ దగ్గరికి అంటే తూర్పు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఈస్ట్ అంటే ఇక్కడ ఈస్టోనియా. జ్వరం కాదు, ఆ డాక్టర్ గారు అన్నారు జ్వరం కాదు నెదడు కోసుకుందని చెప్తున్నాడు. జ్వరం కాదు అంటే ఇక్కడ జర్మనీ. నెదడు నెదడు మెదడు అంటాము, కానీ ఇక్కడ నేను నెదడు అనే వాడుక భాషలో తీసుకున్నాను అన్నమాట, గుర్తు రావాలని. నెదర్లాండ్. కోసుకుంది అంటే కొసోవో. మళ్ళా నెదడు పనిచేయాలంటే లక్ష అవుద్ది. మళ్ళా అంటే మాల్టా. నెదడు ఆల్రెడీ నెదర్లాండ్ యూస్ చేసాం కాబట్టి లక్ష అవుద్ది అంటే లక్సంబర్గ్. మరొకసారి కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. హీరో సాయి గ్రేస్ చూస్తుంటే ఆసియాన్ని స్లో చేసేలా లేడు పిన్ని. మొన్న ఈటా సోపుతో స్నానం చేసి ఫ్యాన్ కింద కూర్చొని బజ్జీలు తింటున్నప్పుడు ఐరన్ లాటి తగిలింది. పెయిన్ వస్తుందని ఒకటే పోరు. దానితో ఈస్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే జ్వరం కాదు నెదడు కోసుకుంది, మళ్ళా నెదడు పనిచేయాలంటే లక్ష అవుద్ది. Currency dollar. తూర్పు Timor, Jamaica, Liberia, Canada, Zimbabwe, Singapore, Ecuador, Panama, Namibia, New Zealand, Suriname, Salvador, Hong Kong, America, Fiji, Brunei, Taiwan, Australia, Trinidad, Guyana. ఈ కరెన్సీ డాలర్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి టీచర్స్, చాలా ఇంపార్టెంట్. దీని యొక్క కోడ్ ఏంటో చూద్దాం టీచర్స్. తూర్పున ఉన్న లైబ్రరీలో జిమ్ క్లాసులకు ఈక్వల్గా మైక్లో కన్నడ సాంగులు పాడుతున్నారు. అక్కడ పనామే నమ్మి సూరి కంగారుగా పీజీ చేశాడు. పీజీ చేశాడని న్యూ సాల్వతో సన్మానం చేశారు. ఇంతటి హోదా ఆమె వల్లే వచ్చిందని, ఆమె బ్రూ కాఫీ బాగా పెడుతుందని, పైగా వానాకాలంలో పెళ్లి చేసుకుంటే డాలర్లు కూడా వస్తాయని ఆశ ఉండేది. కానీ వాళ్ళ డాడ్ ఆమె గయ్యాలని చెప్పాడు. తూర్పున ఉన్న లైబ్రరీలో, తూర్పున అంటే తూర్పు తైమూర్, లైబ్రరీలో అంటే లైబీరియా, జిమ్ క్లాసులకు అంటే జింబాబ్వే. ఇక్కడ జిమ్ క్లాసులు అని ఏం తీసుకున్నాం అంటే జాంబియా కూడా దేశం ఉంది, దానికి జామ్ అని తీసుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఇక్కడ జిమ్ మాత్రం జింబాబ్వే అనే దేశం గుర్తుపెట్టుకోండి. ఈక్వల్గా అంటే ఈక్వెడార్, మైక్లో మైక్ అంటే జమైకా, కన్నడ సాంగులు కెనడా, కన్నడ సాంగులు సాంగ్ అంటే సింగపూర్, కన్నడ సాంగులు పాడుతున్నారు. అక్కడ పనామే, పనామే అంటే పనామా, పనామే నమ్మి, నమ్మి అంటే నమీబియా, పనామెను నమ్మి సూరి కంగారుగా, సూరి అంటే సూరినామ్, కంగారుగా అంటే హాంకాంగ్, పీజీ చేశాడు. పీజీ అంటే ఫిజీ, ఫిజీ అనే దేశం అనమాట. పీజీ చేశాడని అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే న్యూ సాల్వతో కప్పారంట సూరికి. న్యూ అంటే న్యూజిలాండ్, సాల్వ్ అంటే సాల్వడార్. ఇంతటి హోదా ఆమె వల్లే వచ్చింది. అంటే ఆ కృతజ్ఞతతో ఈ సూర్య ఏం చేశాడంట, తను వివాహం చేసుకోవాలనుకున్నాడంట. ఆమె వల్లే వచ్చింది కాబట్టి ఆమె బ్రూ కాఫీ కూడా బాగా పడుతుంది. ఆమె అంటే ఇక్కడ అమెరికా, బ్రూ కాఫీ అంటే బ్రూనై బాగా పెడుతుందని, పైగా వానాకాలంలో, వాన అంటే తైవాన్, వానాకాలంలో పెళ్లి చేసుకుంటే డాలర్లు కూడా వస్తాయని. డాలర్ అంటే ఇక్కడ కరెన్సీ డాలర్ గుర్తుపెట్టుకోవడానికి ఈ వర్డ్ మధ్యలో పెట్టానమాట. డాలర్. ఆశ ఉండేది, ఆశ అంటే ఆస్ట్రేలియా. కానీ వాళ్ళ డాడ్ అంటే సూరి వాళ్ళ డాడ్ అనమాట. డాడ్ అంటే ఇక్కడ ట్రినిడాడ్. ఆమె గయ్యాలి అని చెప్పాడనమాట. గయ్యాలి అంటే గయానా. సో ఇది ఫ్రెండ్స్, మరొక్కసారి నేను కోడ్ చెప్తాను, వీలైతే నోట్బుక్లో రాసుకుని ఇదే వీడియోను ఒక 2 టైమ్స్ అయినా చూడండి టీచర్స్. తూర్పున ఉన్న లైబ్రరీలో జిమ్ క్లాసులకు ఈక్వల్గా మైక్లో కన్నడ సాంగ్లు పాడుతున్నారు. పనామెను నమ్మి సూరి కంగారుగా పీజీ చేశాడు. పీజీ చేశాడని న్యూ సాల్వతో సన్మానం చేశారు. ఇంతటి హోదా ఆమె వల్లే వచ్చిందని, ఆమె బ్రూ కాఫీ బాగా పెడుతుందని, వానాకాలంలో పెళ్లి చేసుకుంటే డాలర్లు కూడా వస్తాయని ఆశ ఉండేది. కానీ వాళ్ళ డాడ్ ఆమె గయ్యాలని చెప్పాడు.
Currency riyal. Oman, Saudi Arabia, Cambodia, Yemen, Qatar, Brazil, Iran. ఈ 7 దేశాల్లోని కరెన్సీ రియాల్ అని పిలుస్తారు. సో ఇవి ఎలా గుర్తుపెట్టుకుందామో చూద్దామండి. ఓమెన్, షాదీకి నువ్వు వచ్చినా రాకపోయినా బోడి ఏమి ఖాతరు చేయను, రియల్గా చెప్తున్నాను, నేను కూడా బిజీ అని చెప్పి రాను. ఇక్కడ వివరణ చూద్దామండి. ఓమెన్, ఓమెన్ అంటే ఇక్కడ ఒమెన్ అనే దేశం. షాదీకి నువ్వు వచ్చినా రాకపోయినా, షాదీ అంటే ఇక్కడ సౌదీ అరేబియా. బోడి, బోడి అంటే ఇక్కడ కంబోడియా. ఏమి ఖాతరు చేయను, ఏమి అంటే ఇక్కడ యెమెన్. ఖాతర్ అంటే ఖతార్ అనే దేశం. రియల్గా చెప్తున్నాను, రియల్గా అంటే నిజంగా చెప్తున్నాను. రియల్ అంటే ఇక్కడ రియాల్ అనేది కరెన్సీ. నేను కూడా బిజీ అని చెప్పి రాను. బిజీ అంటే బ్రెజిల్, రాను అంటే ఇరాన్. మరొకసారి కోట్ చూద్దామండి. ఓమెన్, షాదీకి నువ్వు వచ్చినా రాకపోయినా బోడి ఏమి ఖాతరు చేయను, రియల్గా చెప్తున్నాను, నేను కూడా బిజీ అని చెప్పి రాను.
నెక్స్ట్ కరెన్సీ రూపాయి. మాల్దీవులు, India, Indonesia, Pakistan, Sri Lanka, Nepal, Mauritius ఈ యొక్క 7 దేశాల్లోని కరెన్సీ రూపాయి అని పిలుస్తారు. సో ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకుంటామంటే రూపాయిని రూపా అనే అమ్మాయిని తీసుకుందాం. రూపాయిలోని రూపా అనే పేరుంది కాబట్టి రూపా అనే అమ్మాయి ఇలా అంటుందన్నమాట. మాల్దీవుల్లో ఇంటి పాకీ పనులు స్త్రీలు చేస్తుంటారు, నే పాలిస్తే కనుక మొత్తం మారుస్తాను. మాల్దీవుల్లో అంటే ఇక్కడ మాల్దీవులు, ఇంటి పాకీ పనులు, ఇండోనేషియా ఇండియా అనేవి ఇండి ఇంటి అని వస్తుంది కదా. సో అందుకని ఇక్కడ ఇంటి పాకీ పనులు, ఇంటి అంటే ఇక్కడ ఇండోనేషియా ఇండియా. ఇంటి పాకీ పనులు, పాకీ అంటే పాకిస్తాన్, స్త్రీలు అంటే శ్రీలంక, నేపాల్ నేపాలిస్తే అంటే నే పరిపాలిస్తే కనుక నేపాల్, మొత్తం మారుస్తాను మారిసస్. రూప ఇలా అంటుందంట, మాల్దీవుల్లో ఇంటి పాకీ పనులు స్త్రీలు చేస్తుంటారు, నే పాలిస్తే కనుక మొత్తం మారుస్తాను. Next currency pound. Lebanon, Sudan, Syria, Egypt, Britain ఈ 5 దేశాలను ఎలా గుర్తుపెట్టుకుందాం చూద్దామండి. ఒక వ్యక్తి సిరితో అంటుందన్నమాట, ల్యాబ్లో పండ్లు చూడాలి సిరి, ఈజీగా టన్నుల్లో ఉంటాయి. ల్యాబ్లో అంటే ఇక్కడ లెబనాన్, పండ్లు అంటే పౌండ్, సోడాలి సిరి, సోడాలి అంటే ఇక్కడ సూడాన్, సిరి అంటే సిరియా. ఈజీగా టన్నుల్లో ఉంటాయి, ఈజీగా అంటే ఈజిప్ట్, టన్నుల్లో అంటే బ్రిటన్. మరొకసారి కోడ్ చూద్దామండి. ల్యాబ్లో పండ్లు సోడాలి సిరి, ఈజీగా టన్నుల్లో ఉంటాయి. Currency dirham. UAE, Morocco. UAE అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేటర్స్. ఈ రెండు దేశాల్లోని కరెన్సీ దిరహం. యుఏఈలో మొరటోళ్ళైన ధీరులు, యుఏఈ అంటే యాజ్ it ఈజ్గా తీసుకున్నాను, మొరటోలు అంటే మొరాకో, ధీరులు అంటే దిరహం. యుఏఈలో మొరటోళ్ళైన ధీరులు. నెక్స్ట్ కరెన్సీ 1, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా. ఈ రెండు దేశాల్లోని కరెన్సీ 1. ఉత్తరం దక్షిణం రెండు వేరువేరు దిక్కులు, అవి మనకు తెలుసు. అయితే ఇక్కడ ఉత్తరం దక్షిణం నుండి వచ్చే కొరియర్లు మాత్రం వేరువేరు కాదు, రెండు ఒకటే. ఒకటే అంటే ఇక్కడ 1. కొరియర్లు అంటే Korea. Currency franc. Madagascar, Senegal, Cameroon, Rwanda, Switzerland, Ivory Coast. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే, భాస్కర్ ఫ్రాంక్గా చెప్పాలంటే శనగలు తింటేనే కామెర్లు వస్తాయి, అదే రవ్వుండ స్వీట్లు కాస్ట్ అయినా కొనుక్కో.
వివరణ చూద్దామండి. భాస్కర్ అంటే ఇక్కడ మడగాస్కర్. ఫ్రాంక్గా చెప్పాలంటే, ఫ్రాంక్గా అంటే ఇక్కడ ఫ్రాంక్, ఫ్రాంక్ అనేది కరెన్సీ. శనగలు తింటేనే, శనగలు అంటే ఇక్కడ సెనగల్. కామెర్లు వస్తాయి, కామెర్లు అంటే కామరూన్. అదే రవ్వండలు తింటే రవ్వండ స్వీట్లు, రవ్వండ అంటే ఇక్కడ రువాండా. స్వీట్లు అంటే ఇక్కడ స్విట్జర్లాండ్. కాస్ట్ అయినా కొనుక్కో, కాస్ట్ అంటే ఇక్కడ ఐవరీ కోస్ట్. మరొకసారి భాస్కర్ ఫ్రాంక్గా చెప్పాలంటే శనగలు తింటేనే కామెర్లు వస్తాయి, అదే రవ్వండ స్వీట్లు కాస్ట్ అయినా కొనుక్కో. Next currency krona. Krona currency, krone currency, ఈ రెండు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. దాన్ని కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ కోడ్ తయారు చేశాను, చూద్దాం. క్రోనా కరెన్సీ వచ్చే దేశాలు ఐస్లాండ్, స్వీడన్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే క్రోనాని కోన్ అని తీసుకుందాం. కోన్, కోన్ ఐస్ క్రీమ్ స్పీడ్గా తినాలి. కోన్ అంటే ఇక్కడ క్రోనా, ఐస్ క్రీమ్ అంటే ఐస్లాండ్, స్పీడ్గా అంటే స్వీడన్. కోన్ ఐస్ క్రీమ్ స్పీడ్గా తినాలి. నెక్స్ట్ కరెన్సీ క్రోనే. ఇక్కడ క్రోనేని కొనే అని తీసుకున్నాను అనమాట. ఇది కూడా ఒకసారి చూద్దాం. ఎస్తోనియా, నార్వే, డెన్మార్క్ ఈ మూడు దేశాల్లోని కరెన్సీ క్రోనే. ఏ సోనియా నావే డన్నలు కొనే. ఏ సోనియా అంటే ఎస్తోనియా, నావే అంటే నార్వే, డెన్నలు అంటే డెన్మార్క్, కొనే అంటే క్రోనే. నెక్స్ట్ కరెన్సీ లెవు, రొమేనియా, బల్గేరియా ఈ రెండు దేశాల్లోని కరెన్సీ లెవు. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే రూములు భలేగా లేవు. చాలా వరకు మనం అంటూ ఉంటాం కదా రూములు భలేగా ఉన్నాయని. ఇక్కడ రూములు భలేగా లేవు. రూములు అంటే రొమేనియా, భలేగా అంటే బల్గేరియా, లేవు అంటే లెవు currency. Next currency shilling. Uganda, Tanzania, Kenya, Somalia. ఇవి ఎలా గుర్తుపెట్టుకుంటాం? సొమ్ములు కాసుకునే గోండాలు కూడా జెనీలియా లాంటి కన్యలను సిల్లీగా ఆట పట్టిస్తారు. సొమ్ములు అంటే పశువులు కాసుకునే గోండాలు, గోండా అంటే ఇక్కడ ఉగాండా. సొమ్మలు కాసుకునే అంటాం కదా, ఇక్కడ సొమ్మలు అంటే ఇక్కడ సోమాలియా. జెనీలియా లాంటి కన్యలను, జెనీలియా అంటే టాంజానియా, జెనీలియా అని వస్తుంది కదా, అందుకని జెనీలియా పదం తీసుకున్నాను. టాంజానియా. కన్యలను అంటే పెళ్లి కాని వారిని, కన్య అంటే ఇక్కడ కెన్యా. సిల్లీగా ఆట పట్టిస్తారు, సిల్లీగా అంటే సిల్లింగ్ అనేది కరెన్సీ. మరొక కోడ్ చూద్దామండి. అది ఇది కూడా కొంచెం దగ్గరగా ఉంటుంది, మీకు ఏది బాగుంటే అది గుర్తుపెట్టుకోండి.
గోండాలు జెనీలియా లాంటి కన్యలను సొమ్ముల కోసం సెల్లింగ్ చేస్తున్నారు. గోండాలు, గోండాలు అంటే ఉగాండా, జెనీలియా లాంటి టాంజానియా, కన్యలను కెన్యా, సొమ్ముల కోసం అంటే డబ్బుల కోసం, సొమ్ములు అంటే సోమాలియా, సెల్లింగ్ చేస్తున్నారు. సెల్లింగ్ అంటే అమ్మటం కదా, సో ఇక్కడ సిల్లింగ్ని సెల్లింగ్ అని తీసుకున్నాను అనమాట. గోండాలు జెనీలియా లాంటి కన్యలను సొమ్ముల కోసం, డబ్బుల కోసం సెల్లింగ్ చేస్తున్నారు అంటే అమ్మేస్తున్నారు.
సో ఇంతే టీచర్స్, ఇప్పటి వరకు చెప్పుకున్నవి ఒకే కరెన్సీ వాడే దేశాల గురించి చెప్పుకున్నాం. కానీ నెక్స్ట్ వీడియోలో మిగిలిన దేశాల్లో ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క కరెన్సీ ఉంటుంది. సో అది నెక్స్ట్ వీడియో అయితే చేసుకుందాం ఫ్రెండ్స్.
కోడ్స్ నచ్చాయా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.